Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రాజ్ ఇంకా లెటర్ రాస్తూ ఉంటాడు. అప్పుడే బామ్మ అక్కడికి వస్తుంది. ఏంట్రా రాజ్, ఏదో చేస్తున్నావేంటి, ఏదో రాస్తున్నావేంటి పేపర్ల మీద? అది నానమ్మ, సిస్టంలో నోట్ కీప్యాడ్లో మెయిల్ పంపించాలి, కాకపోతే అది సరిగ్గా అవ్వట్లేదు, అందుకే ఒకసారి పేపర్ మీద రాసుకుని తర్వాత మెయిల్ చేద్దామని రాస్తున్నాను అని అనగానే ఇక ఇందిరాదేవి, ఏమైంది రాజ్, ఎప్పుడు లేంది నువ్వు పేపర్ల మీద రాయటం ఏంటి, ఆశ్చర్యంగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇందిరాదేవి వచ్చి రాజ్ పక్కన కూర్చుంటుంది. ఇక రాజేమో లెటర్ రాస్తూ ఉంటే ఒక్కసారిగా ఇందిరాదేవి ఆగు రాజ్ అని అంటుంది. ఏంటి నానమ్మ, ఏమైంది? రాజ్, నీ మనసు ఇక్కడ లేదు, నీ ఆలోచనలంతా కూడా కావ్య మీదే ఉన్నాయి. నానమ్మ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు నా ఆలోచన అంతా కూడా రేపు ఎంపోరియంలో మన డిజైన్స్కి బెస్ట్ అవార్డు రావాలి, దానికోసం నేను ఇదంతా ప్రిపేర్ చేస్తున్నాను అని అనగానే, లేదు రాజ్, నేను చెప్పేది నిజం. ఎందుకు నానమ్మ అలా అంటున్నావు? ఒకసారి ఆ పేపర్లో చూస్తే నీకే అర్థమవుతుంది అని అనగానే ఇక కళా ఇండస్ట్రీస్ బదులు కళావతి ఇండస్ట్రీస్, కళావతి కళావతి అని రాజ్ ప్రతి చోట కావ్య గురించి రాయటం చూసి ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. చూడు రాజ్, నీ మనసుని నువ్వు తప్పిపుచ్చుకుంటున్నావు. అవును, మనసులో నీకు కావ్య మీద చాలా ప్రేమ ఉంది, కానీ అది నువ్వు బయటకి చూపించట్లేదు. కానీ రాజ్, ఖచ్చితంగా కావ్య మీద నీ ప్రేమ బయటపడుతుంది. అది పడిన రోజు కావ్య నీ దగ్గర ఉంటుందో లేదో ముందు దాని గురించి ఆలోచించు అని చెప్పేసి ఇంద్రదేవి వెళ్ళిపోతుంది. నానమ్మేంటి ఇలా మాట్లాడుతుంది? నేను కళావతిని ప్రేమించడమా? ఇంపాసిబుల్, ఏదో ఆలోచిస్తూ ఇలా రాసేశాను, అడ్డంగా దొరికిపోయాను అంటూ రాజ్ ఇక ఆ పేపర్స్ని చింపేసి ఇక రాజ్ అయితే డిజైన్స్ అలాగే కొటేషన్ ఏదో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత రాజ్ ఆఫీస్కి వెళ్ళడానికి ఇక తను వేసిన డిజైన్స్ పేపర్స్ అన్నింటినీ కూడా బ్యాగ్లో పెట్టుకుంటాడు. ఇంకా అలాగే అపర్ణదేవి ఏమో పూజా మందిరం దగ్గర కూర్చుని పూజ చేస్తూ ఉంటుంది. ఇక అమ్మ, ఎలా అయినా సరే రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా కలిసిపోవాలి, నా కోడలు మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టాలి, నేను కోరుకునేది అదొక్కటే. రాజ్ ఏదో బిజినెస్ అవార్డు గురించి కంగారు పడుతున్నాడు, ఆ అవార్డు వాడికి వచ్చేలా చెయ్యు అంటూ అపర్ణదేవి దండం పెట్టుకుని ఇక పైకి లేచేటప్పుడు ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటే రాజ్ అప్పుడే స్టెప్స్ దిగుతూ అపర్ణదేవిని చూస్తాడు. ఇక ఒక్కసారిగా మమ్మీ మమ్మీ ఏమైంది నీకు అంటూ వెళ్ళి ఇక అపర్ణని పట్టుకొని, మమ్మీ రా, ముందు వచ్చి కూర్చో, ఏమైంది మమ్మీ ఇలా ఇంత నీరసంగా ఉండి పూజలు ఎందుకు చేస్తున్నావు? అయినా ఇవన్నీ నీకెందుకు మమ్మీ, నేను రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా అని అంటాడు. ఎక్కడ్రా, ఎందుకు నేను రెస్ట్ తీసుకోవాలి? అయినా నేనెందుకు నీ మాట వినాలి? నువ్వు నాకు చెప్పడం కాదు, ముందు నువ్వు చేయాల్సిన పనులు చెయ్యు. ఏంటి మమ్మీ ఏమంటున్నావు? అవును, ముందు నీ భార్యని ఇంటికి తీసుకురావాలి, అది నువ్వు చేస్తే ఈ తిప్పలు నాకెందుకు? అదేంటి మమ్మీ అలా అంటున్నావు? అవునరా, నా కోడలు ఇంట్లో ఉంటే రోజు తనే దీపం పెట్టేది, నాకు ఎన్నో సేవలు చేసేది. ఇప్పుడు నా కోడలు లేకపోవడం వల్లే కదా ఇవన్నీ నేను చూసుకోవాల్సి వస్తుంది. అందుకే ముందు నీ బాధ్యత నువ్వు చెయ్యు, అప్పుడు నా గురించి మాట్లాడు అని వెనకాలనే, ఏంటి మమ్మీ మళ్ళీ కళావతి పేరే తలుస్తున్నావు? ఆ కళావతి ఇంటికి రాదు. అవును రాజ్. మమ్మీ నేనేమి తన్ను వెళ్ళిపోమనలేదు. అలాగే కళావతి తిరిగి ఇంటికి వచ్చినా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. అదే నేను మీకు చెప్తున్నాను. సరే మమ్మీ, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. ఈరోజు డిజైన్ సబ్మిట్ చేయాలని చెప్పాను కదా. రాజ్ ఆల్ the best రా అంటూ ఇంట్లో అందరూ కూడా రాజ్కి ఆల్ the best చెప్తారు. ఇక రుద్రాణి అయితే, వెళ్ళు వెళ్ళు రాజ్, నువ్వు అక్కడికి వెళ్ళినా జరిగేదేమీ లేదు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా ఆ సంపత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే వస్తుంది. ఎందుకంటే అనామిక అక్కడ కావ్యతో డిజైన్స్ వేయిస్తుంది. సో నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా అది విఫలమే. ఆ తర్వాత మీ ఇద్దరి భార్యాభర్తల మీద చిచ్చు లేపే కార్యక్రమం నేను తీసుకుంటాను. ఈ దెబ్బతో ఆ కావ్య గురించి ఇక ఇంట్లో ఎవ్వరూ ఎత్తకుండా రాజ్ కూడా కావ్యాన్ని అసహించుకునేలా చేస్తాను అని రుద్రాని తనలో తను మురిసిపోతూ ఉంటే ఇక రాహుల్, మమ్మీ ఏంటి చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు, రాజ్ని చూసి నువ్వేంటి ఇంత సంతోషపడుతున్నావు? ఒరే స్టూపిడ్, నేను రాజ్ని చూసి ఆనందపడట్లేదురా, తర్వాత జరగబోయే దాని గురించి తెలుసుకొని సంతోషపడుతున్నాను. అంటే ఏంటి మమ్మీ? ఇదంతా నీకు అర్థం కాదులేరా, తర్వాత చెప్తాను. ఇక రుద్రాణి అయితే, రాజ్ ఆల్ the best రా, ఆ కావ్య లేకపోయినా మన కంపెనీకి బెస్ట్ అవార్డు వస్తుంది, అది నీ చేతిలోనే ఉందని నాకు బాగా తెలుసురా, ఆ విషయం ఇంట్లో వాళ్ళకు కూడా ఈరోజుతో అర్థమవుతుందిలే అని వెనకాలనే ఇక రాజ్ thank you అత్త అని చెప్పేసి రాజ్ ఇంకా బయలుదేరుతూ మనసులో, నేనేదో కాన్ఫిడెంట్గా అందరికీ కనిపిస్తున్నాను కానీ నా మనసంతా దిగులుగా ఉంది, అసలు ఈ అవార్డు మనకు వస్తుందా లేదని కన్ఫ్యూజింగ్లో ఉన్నాను అంటూ రాజ్ తనలో తాను అనుకుంటూ ఉంటే అపర్ణ రాజ్ మొహం చూస్తుంటే ఎందుకనో వాడిలో కాన్ఫిడెన్స్ కనిపించట్లేదు. కావ్య వాడి పక్కన ఉన్నప్పుడు వాడి మొహం కాన్ఫిడెంట్గా ఉండేది, ఈరోజు అది వాడిలో కనిపించట్లేదు అని అపర్ణ అనుకుంటుంది. ఇక రాజ్ అయితే ఆఫీస్కి బయలుదేరతాడు. ఇంతలోకి అనామిక సంపత్తు మేనేజర్ని ఇక తమ రూమ్లోకి పిలుస్తారు. ఇక manager, good morning madam. Good morning sir. ఏమైంది, మేము చెప్పిన పని జరిగినట్టేనా? కావ్య డిజైన్ పేపర్స్ తీసుకొచ్చిందా? సార్ ఇంకా రాలేదు సార్, కావ్య మేడం కోసమే వెయిట్ చేస్తున్నాను అని వెనకాలనే, ఏయ్ ఏమైంది అసలు మీకు? అది ఎంత పెద్ద ప్రాజెక్టు, మీ మాటలు నమ్మి నేను టెండర్ వేసి కూడా వచ్చాను. ఇప్పుడు కనుక డిజైన్ సబ్మిట్ చేయకపోతే నా పరువంతా పోతుంది. ఆ రాజు దగ్గర ఎన్ని శపథాలు చేశానో తెలుసా అని సంపత్ సీరియస్ అవుతూ ఉంటే ఇక అనామిక, కూల్ సంపత్, ఎందుకు ఇలా టెన్షన్ పడుతున్నావు? ఖచ్చితంగా ఈ అవార్డ్ మనకే వస్తుంది. ఈ దెబ్బతో మనం నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తాము.
ఎలా, హౌ? ఇంకా ఆ కావ్య డిజైన్స్ తేలేదు కదా అనామిక. తెస్తుంది, నువ్వేం కంగారు పడద్దు. కావ్య కమిట్మెంట్ అంటే కమిట్మెంటే. తప్పకుండా డిజైన్స్ పేపర్స్ తీసుకొని కావ్య ఇక్కడికి వస్తుంది. ఆ డిజైన్స్తోనే మన కంపెనీ నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తుంది. భార్యాభర్తల మధ్య గొడవ స్టార్ట్ అవుతుంది అని అనామిక అంటూ ఉంటుంది. ఇంతలోకి కావ్య డిజైన్ పేపర్స్ తీసుకొని ఆఫీస్కి వస్తుంది. ఇక మేనేజర్ గారు ఎక్కడ అని వెనకాలనే పైన క్యాబిన్లో ఉన్నారు, బాస్ వాళ్ళతో మాట్లాడుతున్నారు అని కింద ప్యూన్ చెప్తాడు. అవునా, ఇంతకీ మీ సార్కి బాస్ ఎవరో నేను చూడలేదే అంటూ కావ్య ఆ డిజైన్స్ పేపర్స్ తీసుకొని పైకి వస్తూ ఉంటుంది. ఈ విషయం తెలియని అనామిక సంపత్తో, సంపత్ నువ్వేం టెన్షన్ పడకు, అంతా మనం అనుకున్నట్టుగానే జరుగుతుంది అని అంటూ ఉంటే ఇక సంపత్, ఎలా అనామిక, అక్కడ రాజ్తో నేను ఛాలెంజ్ చేశాను, ఈరోజు మాత్రం నేను ఈ ఛాలెంజ్లో ఓడిపోతే ఎప్పటికీ రాజు ముందు తల ఎత్తుకోలేను అని అంటూ ఉంటే అప్పుడే కావ్య, ఇదేంటి ఆయన పేరు చెప్తున్నారు, ఎవరు వీళ్ళు అని చెప్పేసి కావ్య ఇంకా క్యాబిన్కి వచ్చి చూస్తే అనామిక, సంపత్ ఇక మేనేజర్ ఉంటారు. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఇక అనామిక అయితే, సంపత్ నేను చెప్పేది విను, ఎలా అయినా సరే కావ్య వేసిన డిజైన్స్తో మనం బెస్ట్ అవార్డ్ని గెలుచుకుంటాం, ఆ రాజ్ని దెబ్బ కొడతాం, అవును సంపత్ అని వెనకాలనే ఇక కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అనామిక, కావ్య, ఏ అనామిక నువ్వేంటి ఇక్కడున్నావు, అసలు మీరేంటి సార్, వీళ్ళేంటి ఇక్కడున్నారు, డిజైన్స్ అంటున్నారేంటి, నేను డిజైన్స్ వేసింది మీకోసం కదా, మరి వీళ్ళేంటి అవార్డు ఏదో అంటున్నారు, అసలేం అర్థం కావట్లేదే. కావ్య, ఇదంతా నీకు తెలియకుండా చేద్దామనుకున్నాం, కానీ ఇదంతా నీకు తెలిసిపోయాక ఇంకా ఎందుకు దాచిపెట్టడం? సంపత్ ఇప్పుడు రెండో పొజిషన్లో ఉన్నాడు, నీ చేత డిజైన్స్ వేయించి ఫస్ట్ పొజిషన్లోకి వెళ్ళి రాజ్ కంపెనీని దెబ్బ కొడదామని నేను సంపత్ కలిసి వేసిన ప్లాన్ ఇది. ఈ విషయం నువ్వు తెలియక మాకు డిజైన్స్ వేశావు అని వెనకాలనే, ఏ అనామిక, డబ్బు కోసం ఇంత దిగజారుతావా? అయినా నీలాంటి వాళ్ళకి నేను ఎప్పటికీ సహాయం చేయను, అలాగే ఆయనకి ఎప్పటికీ కూడా నేను ఇలాంటి చేయను. ఆయనకి నా మీద కోపం ఉండొచ్చు, కానీ మా కంపెనీని దెబ్బ కొట్టే పని నేను ఎప్పటికీ చేయను. ఈ డిజైన్స్ పేపర్స్ మీకు ఇవ్వను, ఇప్పుడే ఈ విషయం ఆయనకి చెప్తాను అని వెనకాలనే, కావ్య ఇక్కడికి రావటమే నీ వంతు, వెళ్ళడం నీ వంతు కాదు. ఇప్పుడు ఈ డిజైన్స్ పేపర్స్ మా చేతికి వచ్చాయి, ఇక నువ్వు ఏమీ చేయలేవు. మేనేజర్ ఏంటి అలా చూస్తున్నావు? వెంటనే కావ్యని తాళ్లతో కట్టి పడేసి, సంపత్ పద, ఈ డిజైన్స్ తీసుకొని వెళ్ళి మనం అక్కడ సబ్మిట్ చేద్దాం పద అని వెనకాలనే, ఏ అనామిక ఆగు ఆగు అని అంటూ ఉంటే ఇక మేనేజర్ కావ్యని తీసుకొని ఒక మూలన కట్టి పడేస్తాడు. ఇంతలోకి సంపత్ అనామిక ఇక అక్కడికి బయలుదేరతారు. ఇక రాజ్ అయితే ఆఫీస్కి రాగానే అందరూ శృతి చేసుకొచ్చిన డిజైన్ పేపర్స్ అన్నిటినీ కూడా రాజ్కి ఇస్తుంది. రాజ్ ఆ డిజైన్ పేపర్స్ అన్నిటినీ చూసి, ఒక్కటి కూడా తిన్నగా లేదు. వీటిని తీసుకొని నేను ఎంపోరియంకి ఎలా వెళ్తాను? అసలు వీటిని ఎంపోరియంలో ఎలా సబ్మిట్ చేస్తాను? ఇలా చేశారేంటి అని అరుస్తూ ఉంటే ఇక శృతి, సార్ ఇప్పుడు ఉన్న వాటికి ట్రెడిషనల్గా ట్రెండింగ్గా ఉన్న డిజైన్స్ మేడం తప్ప ఎవరూ వేయలేరు. అవును సార్, అంత సీన్ లేదు. మీ మేడం కన్నా ముందు ఇక్కడ 10 ఏళ్ల నుంచి మనం అవార్డుని తెచ్చుకుంటున్నాం. ఎలా అది చెప్పు అని వెనకాలనే, సార్ అది స్టాప్ it, నువ్వు ఇంకా నాకేమీ చెప్పొద్దు. నేను ఆల్రెడీ కొన్ని డిజైన్స్ వేశాను, వాటిని సబ్మిట్ చేస్తాను. ముందు వీళ్ళందరినీ ఉద్యోగాల నుంచి తీసేసి కొత్త డిజైన్స్ని అపాయింట్మెంట్ చేద్దాం, సరేనా అంటూ రాజ్ ఇక డిజైన్స్ పేపర్స్ తీసుకొని బయలుదేరతాడు. ఇంతలోకి కావ్య, దేవుడా ఇప్పుడు నేనేం చేయాలి? ఈ విషయం ఎలా అయినా ఆయనకి చెప్పాలి. ఎలా చెప్పాలి? ఇప్పుడు నన్ను ఇక్కడ కట్టిపడేసరే, నా కంపెనీని నేనే ఇలా నమ్మక ద్రోహం చేయకూడదు అంటూ కావ్య ఆలోచిస్తూ ఇక ఒక్కసారిగా అక్కడే ఉన్న తన మొబైల్ గుర్తుకు వస్తుంది. ఇక మెల్లగా కట్లని విప్పదీసుకుని తన మొబైల్ నుంచి రాజ్కి కాల్ చేస్తుంది. ఇక రాజ్ అయితే, కళావతి అండి నాకు ఫోన్ చేస్తుంది, మనసు మార్చుకొని నా దగ్గరికి రావాలనుకుంటుందేమో అని చెప్పేసి రాజ్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఇక రాజ్ కాల్ లిఫ్ట్ చేయగలనే కావ్య, ఏమండి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, ఏంటి కళావతి ఇప్పుడు నేను ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను, ఇప్పుడు నీతో మాట్లాడడం కుదరదు అంటూ కాల్ కట్ చేసేస్తాడు. ఇక కావ్య ఏవండి ఏవండి అని అంటూ ఉన్నా రాజ్ పట్టించుకోడు. ఇక ఇంతలోకి ఎంపోరియం దగ్గరికి రాజ్ వస్తాడు. ఇంతలోకి అక్కడ అనామిక సంపత్ కూడా ఉంటారు. ఇక అనామిక సంపత్ ఇద్దరు కూడా రాజ్ రాగానే, హాయ్ రాజ్, నువ్వు ఇక్కడికి వస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు పారిపోతావు అనుకున్నావే, పారిపోయే రకం నువ్వు, నేను కాదు అని రాజ్ అంటాడు. ఇక అనామిక, రాజ్ నువ్వెంత ట్రై చేసినా ఈసారి అవార్డు నీకు రాదు అని వెనకాలనే, ఏంటి అనామిక నా తమ్ముడిని వదిలేసి ఇప్పుడు వీడిని పట్టుకున్నావా, వీడిని కూడా ముంచేస్తావుగా, నాకు బాగా తెలుసు అని వెనకాలనే, ఇక మైండ్ your words Sampath, ఈ రాజ్ పొగరు దించాలంటే కాసేపాగు, ఖచ్చితంగా ఈ రాజ్ నీ ముందు తల దించుకుంటాడు అని వెనకాలనే, ఇక రాజ్ ఎవరు తల దించుకుంటారో ఎవరికి అవార్డు వస్తుందో కాసేపట్లో తెలుస్తుందిలే అని వెనకాలనే ఇక అందరూ డిజైన్స్ని అక్కడ సబ్మిట్ చేస్తూ ఉంటారు. ఇక సంపత్ అయితే పాపం పిచ్చిరాజ్ తన భార్య వేసిన అవార్డు డిజైన్స్తో మనం అవార్డు కొట్టేస్తున్నాం అన్న విషయం తెలియక మన ముందు రెచ్చిపోతున్నాడు. అవును బేబీ, ఇంకాసేపట్లో ఆ విషయం తెలిసాక ఆ రాజే షాక్ అయిపోతాడు అంటూ ఇక అనామిక అంటుంది. ఇంతలోకి ఒక పక్కన డిజైన్స్ అన్నింటినీ కూడా సబ్మిట్ చేస్తారు. అందరూ కూడా కూర్చుని ఉంటారు. ఈ మధ్య ప్రతి ఒక్కరూ తమ డిజైన్స్తో కస్టమర్స్ని అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారు. కానీ ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ కూడా కస్టమర్స్ కోరికల్ని నెరవేర్చుకోలేకపోతున్నారు. కానీ ఇప్పుడు ఉన్న ట్రెండింగ్కి ట్రెడిషనల్కి తగ్గట్టుగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వారు డిజైన్స్ అందిస్తూ ఇప్పటి వరకు నెంబర్ 1 పొజిషన్లోనే ఉన్నారు. అలాగే వాళ్ళ డిజైన్స్ వల్ల ప్రతి 10 సంవత్సరాల నుంచి వాళ్ళకే అవార్డు వస్తుంది. ఈ సంవత్సరం ప్రముఖ డిజైన్ అవార్డు గెలుచుకున్న కంపెనీ పేరు అనౌన్స్ చేసే ముందు వాళ్ళు వేసిన డిజైన్స్ ఒకసారి మీ అందరికీ కూడా మేము స్క్రోల్ వేసి చూపిస్తాము అంటూ ఇక కావ్య వేసిన డిజైన్స్ని చూపిస్తూ ఉంటారు. ఒక్కసారిగా రాజ్ వాటిని చూసి షాక్ అయినట్టు ఇక అనామిక సంపత్ మనసులో రాజ్ షాక్ అయిపోయి ఉంటాడు. కావ్య వేసిన డిజైన్స్ ఇక్కడున్నాయేంటి అని చెప్పి ఇద్దరు నవ్వుకుంటారు. ఇంతలోకి ఇంత అద్భుతమైన డిజైన్ సబ్మిట్ చేసిన Swaraj group of company best jewellery award గెలుచుకున్నారు ఈ ఇయర్ కూడా అని వెనకాలనే ఒక్కసారిగా సంపత్ అలాగే అనామిక షాక్ అవుతారు. స్టాప్ it, ఏం మాట్లాడుతున్నారు? ఆ డిజైన్స్ మా కంపెనీ డిజైన్స్, వాటిని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటారేంటి అని సంపత్ అనామిక అరవగానే ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇవి Swaraj group of company award డిజైన్సే అని వెనకాలనే ఇక రాజ్ ఒక్కసారిగా నవ్వుతూ ఉంటాడు. నో, ఇవి రాజ్ కంపెనీవి కాదు మావి అని అనామిక కూడా అంటుంది. ఇక వెంటనే మేనేజర్ వెంటనే Sampath group of company designs తీయండి అని వెనకాలనే ఇక Sampath group of company designs తీసి చూపిస్తూ ఉంటే ఒక్కసారిగా సంపత్ అనామిక షాక్ అవుతారు. ఎలా, నాకేం అర్థం కావట్లేదు. చూడండి, మీరు సబ్మిట్ చేసిన డిజైన్స్ ఇవే, అనవసరంగా ఇష్యూ చేయొద్దు, చేస్తే మీకు తెలిసిందే కదా అని చెప్పేసి అనగానే సంపత్ అనామిక సైలెంట్ అవుతారు. ఇక రాజేమో మైక్లో మాట్లాడమంటంతో ఈ అవార్డు గెలవటానికి కారణం నేను కాదు, నా వైఫ్ కావ్య. అవును, తను వేసిన డిజైన్స్ వల్లే ఈరోజు మా కంపెనీకి బెస్ట్ అవార్డు వచ్చింది. సో ఈ అవార్డుని నా భార్య మీ చేతుల మీదుగా అందుకోవాలని నేను కోరుకుంటున్నాను అని రాజ్ అనడంతో అనామిక సంపత్ షాక్ అవుతారు. అప్పుడే కావ్య అక్కడికి వస్తుంది. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా అవార్డు అందుకుంటూ ఉండడంతో ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళు కూడా టీవీలో ఈ న్యూస్ చూసి షాక్ అయిపోతారు. అపర్ణ అయితే చాలా సంతోషపడుతుంది. ఇక కావ్య రాజ్కి అవార్డు ఇస్తారు. ఇవ్వగానే సంపత్కి అనామికకి ఏమీ అర్థం కాదు. అవార్డు అందుకున్న తర్వాత కిందికి వచ్చిన కావ్య, ఏంటి అనామిక షాక్ అయిపోయావా? ఎలా ఇదంతా జరిగింది అనుకుంటున్నావా? నేను కష్టపడి వేసిన డిజైన్స్తో నువ్వు అవార్డు కొట్టేస్తూ మా కంపెనీని లాస్లోకి తీసుకెళ్తే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా అని వెనకాలనే ఇక అనామిక ఎలా ఇదంతా జరిగింది అని అంటుంది. ఇక రాజ్ ఎలానా చెప్తాను వినండి అని చెప్పేసి ఇక కావ్య తనకి ఫోన్ చేసిన తర్వాత రాజ్, కళావతి ఇన్నిసార్లు నాకెందుకు ఫోన్ చేస్తుంది, ఏదో ఇంపార్టెంట్ అయి ఉంటుందని రాజ్ కావ్యకి కాల్ చేస్తే కావ్య జరిగిందంతా చెప్తుంది. ఇక రాజ్ అక్కడికి వెళ్ళి కావ్యని విడిపించి తన కారెక్కించుకొని ఇక తీసుకొని వస్తుంటాడు. అలాగే సంపత్ అనామిక ఆఫీస్కి రాగానే వాళ్ళిద్దరికీ ఒక అతను డాష్ ఇస్తాడు. అప్పుడే ఆ డాష్ ఇవ్వడంతో వాళ్ళ చేతిలో ఉన్న పేపర్స్ కింద పడతాయి. అప్పుడే రాజ్ ఆ డిజైన్ పేపర్స్ని మార్చేసి కావ్య వేసిన డిజైన్స్ని తన కంపెనీ పేరుతో సబ్మిట్ చేస్తాడు. ఇదంతా తెలిసి సంపత్ అనామిక షాక్ అవుతారు. ఇంత మోసమా? మోసం కాదు, ఈ డిజైన్స్ మా కంపెనీకి చెందాల్సినవి, మీరు తీసుకుని నన్ను మోసం చేశారు. అందుకే మా ఆయన మీకు ఇలా వార్నింగ్ ఇచ్చాడు, సరిపోయిందా తిక్క అని కావ్య అంటుంది. ఇక రాజ్, కళావతి నీ విషయంలో నేను తప్పు చేశాను, కానీ నువ్వు సమయానికి కంపెనీ పరువుని కాపాడావు, thank you so much Kalavathi అని చెప్పేసి అనగానే ఇక కావ్య, మీ thanks కోసం నేను ఇదంతా చేయలేదు, ఇది నా బాధ్యత. అవును నేను మీ భార్యని కాదని మీరనవచ్చు, కానీ నేను ఆ ఇంటి కోడల్ని కాకుండా పోను కదా, వెళ్ళొస్తాను అంటూ కావ్య వెళ్ళిపోతూ ఉంటే రాజ్ ఏమీ మాట్లాడాడు. సో ఫ్రెండ్స్, ఇప్పటికైనా రాజ్ మనసు గెలుచుకుంటాడా, మనసు మార్చుకుంటాడా? చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.